క్యారెట్ తాలింపు ఎలాగ చేయాలో చూస్తాం, చేసి చూపిస్తాం ఇప్పుడు. చూడండి, సింపుల్గా బాగుంటుంది. మనం యాక్చువల్గా క్యారెట్ని తెస్తాము, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో పెట్టే బదులు ఒక సజెషన్, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తెచ్చుకొని చేసుకుంటే బెస్ట్. మనం తెచ్చుకునేదే సూపర్ మార్కెట్లో, సూపర్ మార్కెట్లో ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉండేటివి అవి కదా. మరీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగైదు రోజులు స్టోర్ చేసుకొని తర్వాత చేసేదానికంటే అప్పటికప్పుడు తెచ్చుకొని తెచ్చుకుంటే ఈ క్యారెట్ చాలా బాగుంటుంది. లేదంటే అందులో ఉండే మనకు కావాల్సినటువంటి విటమిన్స్ మొత్తం న్యూట్రియంట్స్ అన్నీ లాస్ అయిన తర్వాత మనం చేసుకొని తింటున్నాం. అలా కాకుండా అప్పటికప్పుడు తెచ్చుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. అలాగే జీలకర్ర ఆవాలు, తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చిన్న పచ్చిమిర్చి కానీ ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి కారం ఏమి ఎక్కువ అవసరం లేదు. అలాగ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిగా తగినంత వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొద్దిగానే వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఈజీగా ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో అయితే వాటర్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం కొద్దిగా వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం అంతా వాటర్ ఇంకిపోతున్నాయి. మొత్తం వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ లోపల మనకి క్యారెట్ ముక్కలు ఉడికిపోతాయి. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఆ వాటర్కి సరిపోతుంది కరెక్ట్గా. మరి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చూడండి మొత్తం అంతా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. అలాగే పుట్నాల పొడి పుట్నాల పొడి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అంతేనండి, క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. సింపుల్గా ఎక్కువ రోస్ట్ కాకుండా మనకి హెల్తీగా చేసుకున్నాము. చూడండి, సూపర్గా ఉంటుంది. మనం సైడ్కి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.